హల్లెలూయా. ఒక విషయం మీతో చెప్పనివ్వండి, నీకు బహుశా దేవుడు తెలియకపోవచ్చు, కానీ నీవు నేను నమ్ముకున్న నా దేవునికి తెలుసు అని నేను ధైర్యంగా చెప్తా. హల్లెలూయా. ఈ భూమి మీద పుట్టడం అనేది అది దైవ సంకల్పం. నీవు పుట్టున్నావంటే, నువ్వు ఇంతవరకు జీవిస్తున్నావంటే నీ పట్ల నా ప్రభు ఒక దైవ సంకల్పం కలిగి ఉన్నాడు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఈ భూమి మీద మనం పుట్టాము, బ్రతుకుతున్నాము, జీవిస్తున్నాము, ఇదే ఖాయం, ఇక ఇంతటితో అయిపోయింది అని మనం అనుకుంటాం. కానీ ప్రతి మనిషి ఒక విషయాన్ని గమనించాలి. దేవా, ఇదిగో నీవు పుట్టిస్తే తప్ప నేను పుట్టలేదు. ఈ రోజు నేను ఇక్కడ జీవిస్తున్నానంటే అది నీ కృప. అయితే నా ఎడల నీ చిత్తం ఏమై ఉంది, నా ఎడల నీ ఉద్దేశం ఏమై ఉంది, నా ఎడల నీ యొక్క ఆలోచన ఏమై ఉంది అని మనము అర్థం చేసుకోవాలి. దేవుని దగ్గరికి వెళ్ళి మనం అడగాలి. అర్థమవుతుందా? అందుకని ఈ శరీరం మన్ను కనుక ఈ శరీరానికి ఆ సమయం అయిపోయినప్పుడు, ఆ టైం అయిపోయినప్పుడు, లేదా ఈ శరీరానికి వయసు అయిపోయినప్పుడు ఉడికిపోతుంది, సన్నగిల్లిపోతుంది, ఆత్మను విడిచిపెట్టి మన్నులోకి కలిసిపోతుంది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే దేవునిలోనికి వెళ్తుంది. హల్లెలూయా. ఎక్కడికి వెళ్తుందండి? దేవునిలోకి వెళ్తుంది. మీకు ఒక విషయం చెప్తాను వినండి. పుట్టుకలు రెండు, పుట్టుకలు రెండు, మరణాలు రెండు. నమ్ముతున్నారా? పుట్టుకలు రెండు, మరణాలు రెండు. ఒక విషయం చెప్తున్నాను, ఈ భూమి మీద రెండు సార్లు పుట్టకపోతే నువ్వు రెండు సార్లు మరణించవలసి వస్తుంది. రెండు సార్లు ఇక్కడ పుట్టకపోతే, రెండు సార్లు, ఒకసారి ఇక్కడ నువ్వు పుట్టుంటే రెండు సార్లు నువ్వు మరణించవలసి వస్తుంది. కానీ ఇక్కడ నువ్వు రెండు సార్లు పుడితే ఒకసారే మరణించవలసి వస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 3వ అధ్యాయంలో చెప్తున్నాడు ఆయనతో, ఇదిగో మీరిప్పుడు నూతనమైన జన్మ ఎత్తాలి. హల్లెలూయా.
లేదు.
నికోదేము యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఊరుకో యేసు ప్రభువా, ఇప్పుడు నన్ను నా తల్లి గర్భంలో పుట్టమంటావా అన్నాడు. అంటే దానికి అర్థం ఏంటి? ఆయన ఆల్రెడీ పుట్టేశాడు. ఒక విషయం ఏంటంటే, తల్లి గర్భంలో పుట్టడం ఒక పుట్టుకైతే, సత్యములో ప్రతి మనిషి నిలబడి పుట్టడం అనేది రెండవ పుట్టుక. చాలా మందికి ఈ సత్యం అనేది దైవ చిత్తానుసారమైనది, దేవుని కోసం సమర్పణ కలిగి భక్తి జీవితాన్ని జీవించడం అనేది ఈ పుట్టుకలో ఎవరు పుట్టట్లే. తల్లి గర్భంలో పుట్టాము, జీవితాన్ని కొనసాగించుకొని ముందుకు వెళ్ళిపోతున్నామని చెప్పేసి మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుంటున్నాం. అయితే ఒక విషయం చాలా జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ 2 సార్లు పుట్టకపోతే అక్కడ 2 సార్లు మరణించవలసి వస్తుంది. ఎందుకని చెప్తున్నాను? ఈ శరీరము మనలో నుండి ఆ శరీరం మన్ను కనుక మన్నులోకి వెళ్ళిపోయి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఆత్మ దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ఆత్మ ఇక్కడ మనం ఎన్నిసార్లు పుట్టాం, ఎలా బ్రతికాము, దేవుని కోసం ఎలా జీవించాము అని దేవుని ఎదుట నిలబడినప్పుడు, ప్రభా నువ్వు నాకు తెలీదు, నన్ను సృష్టించిన దేవా నువ్వు నాకు తెలీదు, నీ గురించి నేను విన్నాను, నిన్ను నేను పట్టించుకోలేదు అంటే ఏమైతుందో తెలుసా? మనము నరకానికి వెళ్ళిపోతాం. బైబిల్ చెప్తుంది ప్రకటన గ్రంథంలో రెండవ మరణం ఉంది అంట. అదేంటి మొదటి మరణం అంటే ఇది అందరికీ సంభవించేది.
మొదటి మరణం అందరికీ సంభవించేది. ఇదిగో ఇక్కడ ఉన్న ప్రార్థనా పరురాలైన తల్లికి, భక్తి పరురాలైన తల్లికి, విలువైన తల్లికి, ఇదిగో దేవుడు పూర్ణ ఆయుష్ను, దీర్ఘ ఆయుష్ను ఇచ్చిన ఈ తల్లికి కూడా 80 సంవత్సరాల తర్వాత మరణం కలిగింది. 80 కాదండి, 200 సంవత్సరాలు బ్రతికిన మరణం అనేది మరొకసారి ఉంటేనే ఉంటుంది. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, మరణము 2 సార్లు ఉండొద్దు. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా దేవుని గ్రంథం చెప్తుంది, నా దేవుడు చెప్తున్నాడు, మీరు తల్లి గర్భంలో ఒకసారి పుడితే సత్యములో ప్రతిష్ఠిత కలిగిన జీవితంలో, భక్తి జీవితంలో మరొకసారి పుట్టండి, అప్పుడు మీకు రెండవ మరణము ఉండదు. బైబిల్లో మీకు చాలా జాగ్రత్తగా చెప్తున్నాను. లూకా సువార్త 19వ అధ్యాయంలో ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఆ ధనవంతుడు అంటాడు, తినుము, తాగుము, సుఖించుము, ఓ నా ప్రాణమా, ఇదిగో నీ కోసం అంతా నేను సిద్ధపరిచాను. ఎక్కడికి సిద్ధపరిచాడండి? ఇక్కడదే. ఇక్కడ కలిగిన ఆస్తిని బట్టి, ఇక్కడ కలిగిన ఆ భాగ్యాన్ని బట్టి, ఇక్కడ ఉన్న వాటిని బట్టి తన హృదయంలో చెప్పుకుంటున్నాడు, నువ్వు ఇక్కడ తిను, తాగు, సుఖించు, నీ జీవితం అంతా సుఖ సంతోషాలతో జీవించు అనుకుంటూ అట్లా వెళ్ళిపోతున్నాడంట. అయితే ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే పేద లాజరు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద సుఖ సంతోషాలతో జీవించట్లేదండి. కురుపులతో జీవించాడు, కరువుతో జీవించాడు, ఇబ్బందితో జీవించాడు. అయితే ఆయనకి ఈయనకి తేడా ఏంటి? ఆయనకి ఈయనకి తేడా ఏంటంటే, ఈయన ఉన్న దాంట్లో కొన్ని, దేవా నువ్వు నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, నాకు ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చావు, ఇదిగో నాకు ఆస్తిని ఇచ్చావు, నాకు సంపాదన ఇచ్చావు, నన్ను తృప్తిపరిచావు, నా కడుపు నిండా అన్నం పెట్టావు, నీకు కృతజ్ఞతలు నాయనా, అయ్యా నీకు మహిమలయ్యా అని భక్తితో ఒక దేవునికి కృతజ్ఞతతో బ్రతికితే ఒక రకంగా బాగానే ఉండేదేమో, ఇదంతా దేవుడు మనకి ఇచ్చింది అని తన కుటుంబంతో చెప్పుకుంటూ ఒక భక్తి జీవితాన్ని వ్యక్తపరిస్తే ఇంకా బాగుండేదేమో. కానీ అట్లా జీవించలేదు. ఇంకొక ఆయన ఏం చేశాడంటే చాలా పేద స్థితిలో ఉన్నాడు. ఒక విషయం చెప్తాను వినండి. ఒక మనిషి దొంగతనం చేయాలన్నా, ఒక వ్యక్తి వ్యభిచారం చేయాలన్నా, మరొక వ్యక్తి మరొక రకమైన ఏది చేయాలన్నా తన జీవితంలో ఏదో రీతిగా ఒక కోణం ఒకటి ఉంటుంది. అదేంటో తెలుసా? అదేంటో తెలుసా? లేమి. దొంగడి దగ్గరికి వెళ్ళి వాడు కోటి రూపాయలు ఆస్తి ఇచ్చి మళ్ళీ దొంగతనం చేయమంటే ఎవడైనా చేస్తాడా? లేక చేశాడు. కానీ ఇక్కడ ఈయన చూస్తే తన లేమిలో కూడా, తన కురుపులతో ఉండి, పేద స్థితిలో ఉండి కూడా నీతిగా బ్రతికాడని బైబిల్లో రాయబడింది. హల్లెలూయా. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. హల్లెలూయా. నీతి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఈ భూమి మీద నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ పాపం చేస్తున్నారు. కాగా దేవుని మహిమను మనం పొందుకోలేకపోతున్నాం. అందరము కూడా మనం ఎంతో కొంత తల్లి ద్వారానో, మన పితరుల ద్వారానో, మనం చేసిన పాపం ద్వారానో, పితరుల దగ్గర నుండి వచ్చిన శాపం ద్వారానో మనం పాపంలో బ్రతుకుతున్నాం. నా తల్లులారా, మీకు ఆ అన్నలారా, మీకు చెప్పే ఒక విషయం ఏంటంటే, ఇదిగో దేవుడు మీకోసం కృప అయి ఉన్నాడు. ఆ దేవుడు మీ కొరకు నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా ఉన్నాడు. మీకు నిత్య జీవాన్ని ఇవ్వాలని ఆ ప్రభు సిద్ధపడుతుంటే మనము ఆయన్ని గుర్తించుకోలేని వారిగా మిగిలిపోతున్నాం. మనం ఆయన గుర్తించుకోలేని వారిగా మిగిలిపోతున్నాం. అప్పుడు చెప్పే ఒక విషయం ఏంటంటే, ఈ అమ్మగారు ఆ ద్వారా దేవుడిచ్చిన అవకాశం ద్వారా చెప్పేది ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు తెలుసుకోండి, మీకు నిత్య జీవం ఉంటుంది. ఆయన యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో, ఇదిగో నేనే పునరుత్థానమును, నేనే జీవమును అన్నాడు. నేనే పునరుత్థానము, నేనే జీవం అంటే అర్థం ఏంటో తెలుసా? మరణించిన తల్లి నా ప్రభు రాకడలో ఆమె తిరిగి లెగుస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆ తల్లి యేసుక్రీస్తుని నమ్ముకుంది. యుగ యుగాలు ఆ ప్రభుతో జీవిస్తుంది, పరలోక రాజ్యంలో ఆ ప్రభుతో ఆనందిస్తుంది. కానీ నేను అడుగుతున్నాను, నీకు ఆ ధన్యత ఉందా? నీకు ఆ భాగ్యం ఉందా? నీకంటే అనుభవంలోకి వెళ్ళే ఒక మనసు ఉందా? ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరనూ పరలోకానికి వెళ్ళలేరు, ఎవరునూ తండ్రి దగ్గరికి వెళ్ళలేరు, ఎవరునూ దేవుని దగ్గరికి వెళ్ళలేరు. మరి ఎక్కడికి వెళ్తారు? వాడు చేసిన పాపమును బట్టి ఇదిగో నరకములో పురుగు సావదు, అగ్ని ఆరదు, యుగ యుగాలు యుగ యుగాలు మండుతూ ఉంటే మనం చేసిన పాపములు అన్నిటిని బట్టి మనల్ని అగ్నిలోకి గెంటేస్తాడంట. అగ్నిలో గెంటబడటం మహా ఘోరమైంది, మహా బాధకరమైంది, మహా ఇబ్బందికరమైంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకముని ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునికి ఈ లోకంలోకి పంపించాడు. ఇదిగో ఆయన యందు విశ్వాసం ఉంచువాడు నరకంలోనికి వెళ్ళక, తీర్పులోనికి వెళ్ళక, నిత్య జీవంలోనికి వెళ్తారు. హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. బైబిల్లో చక్కని మాట ఈ విధంగా రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, మరొకరు కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం చదవండి, నేను ముగించేస్తాను. త్వర త్వరగా. ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలా తప్పించుకుంటాం?
మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుందుము? అది రక్షణ.
చాలండి, చాలు. ఇది ఒక రక్షణకరమైన సభ. దేవుడు మిమ్మల్ని రక్షించడానికి ఈ విధమైన ఏర్పాటు చేశాడని నేను అంటున్నాను. మీకు రక్షణ ఇవ్వాలని, మీ జీవితంలో మేలు జరగాలని, మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలని ఆ దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీకు తన రక్షణ సువార్తను వెదజల్లాడు. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసుకుంటే దానికంటే మరొక దుర్కరమైన పరిస్థితి ఉండదని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ సమయం నా ప్రభు నీకు రక్షణ ఇవ్వటానికి అమ్మగారి ద్వారాగా ఒక గొప్ప సందర్భాన్ని దేవుడు ఇస్తూ వచ్చు. ఇదే అనుకూలమైన సమయం అంట, ఇదే రక్షణ దినం అంట. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వసించండి. 2000 సంవత్సరాల క్రితము నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకంలో జన్మించాడు. 33.5 సంవత్సరాలు ఏ పాపము లేకుండా పరిశుద్ధంగా జీవించి, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలుగుతారా అని ఒక అద్భుతమైన ఛాలెంజ్ చేశాడు. ఇదిగో మన పాపమును బట్టి మనందరము గొర్రెని మేకని వీటిని బలిస్తున్నాము. కానీ ఆ ప్రభువే, ఆ పరిశుద్ధుడే నీకోసం నా కోసము ఒక్కసారి బలి జరగాలని నీ పాపములు నా పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి బలి పశువుగా సిలువలో మూడు మేకుల మీద ఆయన వేలాడబడుతూ, కొరడాలతో దెబ్బలు తింటూ, ఇదిగో పిడిగుద్దులు పొందుతూ, ముళ్ళ కిరీటం తల మీద పెట్టుకొని ఆ సిలువలో వేలాడబడుతూ, పక్కలో బల్లెం పోటు పొడుచుకొని, ఇదిగో వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని మన అందరినీ ఆ సిలువలో ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను నన్ను మనల్ని క్షమించాడు. ఇంకో విషయం చెప్తున్నాను వినండి, ఆయన చనిపోలేదు. ఈ రోజు నేను ధైర్యంగా నిలబడి చెప్తున్నాను ఏంటంటే, నేను నమ్ముకున్న నా దేవుడు మూడో దినమున మరణాన్ని జయించి తిరిగి లేచిన నా దేవుని తరపున నిలబడి చెప్తున్నాను. హల్లెలూయా. నేను చెప్తున్నాను, చనిపోయినా ఎవరైనా నా ప్రభు నమ్ముకొని ఉంటే వారు ఆయన రాకడలో ఎత్తబడతారు. ఈ తల్లి ఎత్తబడుతుంది. నీకు అటువంటి జీవితం కావాలంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు నమ్ముకోండి. బలవంతం ఎవరిని చేయట్లేదు. సత్యం చెప్తున్నాం, నిజం చెప్తున్నాం, వాస్తవం చెప్తున్నాం. దేవుడు మాకు బయలుపరిచిన ఈ గొప్ప సత్యాన్ని మీ ఎదురు తీసుకొస్తున్నాం అంతే. ఇది మత మార్పిడి కాదు, మా మనసు మార్పు. యేసు ప్రభువుని నమ్ముకున్న వారిని జీవితాలు మారినాయి. తాగుబోతులు మారారు, తిరుగుబోతులు మారారు, లంచగొండలు మారారు, అనేక మంది దొంగలు, రౌడీలు మారారు, అనేక మంది మంచి మనసు కలిగి ఈరోజు యథార్థమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. ఈరోజు ఆ తరపున ఆ ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి చెప్తున్నాను. మీరు ఇంకెవరైనా ప్రభువుని అంగీకరించకపోతే అది మీ మనసుకు విడిచిపెడుతున్నాను. ఈ రక్షణని, ఇంత గొప్ప అనుకూలమైన సమయాన్ని మీరు విడిచిపెట్టుకుంటే అది నాకు సంబంధం లేదు. ప్రభు నాకు చెప్పిన విషయాన్ని నేను చెప్తున్నాను. ఈ తల్లి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈ మాటలన్నీ ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ చెప్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన.